దేవునికి స్తోత్రము. కూడి వచ్చిన దేవుని పిల్లలందరికీ నా హృదయపూర్వక వందనములు. ఈరోజు నేను చెప్పబోయే అంశం ఏంటంటే, దహించు దేవునికి దీర్ఘశాంతమా? మరోసారి, దహించు దేవునికి దీర్ఘశాంతమా? ప్రభునందు ప్రియమైన దేవుని పిల్లరా, ఈ అంశాన్ని ఎందుకు ఎన్నుకోవడం జరిగింది అంటే, ఈరోజు ప్రపంచంలో దేవుడు ఉన్నాడు అనే నమ్మేవారు ఆ వర్గం ఉంది. అలాగే దేవుడు లేడు అని నమ్మేవారు వర్గం ఉంది. అయితే దేవుడు లేడు అని ఈరోజు ఎంతోమంది మాట్లాడుతున్నారు. అయితే దేవుని గురించి వీరికి సరిగా అర్థం కాలేదండి. ఈ సృష్టిని కలిగించిన సృష్టికర్త, ఈ విశ్వాన్ని కలిగించిన సృష్టికర్త గూర్చి మాట్లాడుతూ దేవుడు లేడు అంటున్నారు. ఈ సృష్టిని కలిగించిన సృష్టికర్త లేడు అంటున్నారు. చూసారా ఏమండి? ఈరోజు మనం చూస్తున్న ఈ సృష్టి అంతటిని ఎవరు కలిగించారు చెప్పండి? ఈ సృష్టిలో సూర్యుని రప్పిస్తుంది ఎవరో చెప్పండి? ఈ విశ్వాన్ని తిప్పుతుంది ఎవరో చెప్పండి? ఈ వర్షాన్ని కురిపిస్తుంది ఎవరో చెప్పండి? ఈ ప్రకృతిని కలిగించి నడిపిస్తుంది ఎవరో చెప్పండి? ఇదంతా చూస్తున్నా అనుభవిస్తున్నా దేవుడు లేడు అంటున్నారా? దేవుడు లేడా? దేవుడు లేడా? దేవుడు లేడు అన్నందుకు ఎంత భయంకరమైన ఒక సంఘటన జరిగిందో మనందరికీ తెలుసు. ఒక నెల రోజుల క్రితం అమెరికా అండి తెలుసు కదా, అమెరికా అగ్రరాజ్యం అంటారు.
ప్రపంచ దేశాలను శాసిస్తుంది కనుక అగ్రరాజ్యం. అమెరికాని తలదన్నడం ఎవరి వలన కాదు కనుక అగ్రరాజ్యాల్లో, అగ్రదేశాలలో మొట్టమొదటి స్థానం అమెరికాది. అయితే ఆ అమెరికా ప్రాంతంలో కాలిఫోర్నియా అనే ఒక ప్రాంతం ఉంటే, ఆ కాలిఫోర్నియాలో లాస్ ఏంజిల్ అనే ఒక ప్రాంతంలో కారు చిచ్చు మొదలైంది. ఏమండి, కారు చిచ్చు మొదలైంది. ఆ కారు చిచ్చు ఎక్కడి నుండి వచ్చింది, ఎలా వచ్చింది, ఎందుకు ఈ లాస్ ఏంజిల్ని మొత్తం తగలబెట్టింది అనేది ఎప్పటికీ వారికి అర్థం కావట్లేదండి. ఎప్పటికీ వారికి అర్థం కావట్లేదు. అది క్రైస్తవుడు చెప్తాడు, అది బైబిల్ చెప్తుంది. చూస్తారా ఎందుకన్నారో చెప్తారా? ఎందుకు ఆ కారు చిచ్చు మొదలైందో చెప్పమంటారా? ఏమండి, ఈ అమెరికాలో, ఈ కాలిఫోర్నియాలో లాస్ ఏంజల్ అనే ప్రాంతంలో మరి ప్రముఖ హాలీవుడ్ అంటే పెద్ద పెద్ద నటులు, సినిమా డైరెక్టర్సు, యాక్టర్సు వాళ్ళందరూ ఆ ప్రాంతంలో నివసిస్తుంటారు. ఏమండి, హాలీవుడ్కి సంబంధించిన వారు, బాలీవుడ్కి సంబంధించిన వారు ఎంతోమంది అక్కడ ఆ ప్రాంతంలో నివసిస్తుంటారు. ఏమండి, ఇలా నివసిస్తూ వాళ్ళు ఒక సెలబ్రేషన్ చేసుకున్నారండి. ఏది? ఈ కారు చిచ్చు మొదలవక మునుపు, ఏమండి, ఈ కాలిఫోర్నియా మంటల్లో కాలక ముందు ఒక 5 రోజులు ముందు ఏమండి, గోల్డెన్ గ్లోబ్ సెలబ్రేషన్స్ అని జరిగాయండి. గోల్డెన్ గ్లోబ్ సెలబ్రేషన్స్ అని జరిగాయి. అందులో ఇదిగో ఈమె ఏం మాట్లాడుతుందో చూడండి.
God, creator of the universe, zero mentions. God, creator of the universe, zero mentions. God, creator of the universe, zero mentions.
చూసారా? ఏమండి, ఈమె పేరేంటంటే ఏమండి, నిక్కీ గ్లేజర్. ఏమండి, నిక్కీ గ్లేజర్ అంటే ఏమంటుంది? దేవుడు లేడు, నథింగ్, యూనివర్సల్ దేవుని సృష్టి కాదు. ఆ ప్రాంతంలో ఉన్నవారంతా దేవుడు లేడని నమ్మేవారండి. అందులో వాళ్ళు సెలబ్రేషన్ చేసుకుంటూ, ఆడుకుంటూ, పాడుకుంటూ, గెంతుతూ, ఇవెందుకండి? దేవుని గురించి ప్రస్తావన ఎందుకు వచ్చిందండి?
ఎందుకు వచ్చింది? ఆ దేవుడు గురించి మాట్లాడారు అండి. దేవుడు లేడు, ఈ విశ్వం దేవుని సృష్టి కాదు, మేమే దేవుళ్ళము అని అన్నందుకు ఏమండి, ఆ మాట మాట్లాడిన తర్వాత ఏమండి, ఆ సెలబ్రేషన్స్ జరిగిన తర్వాత 5 రోజులకి ఏమండి, 5 రోజులకి ఆ కాలిఫోర్నియా మంటల్లో కాలిపోతుంది. ఆ లాస్ ఏంజల్. దేవునికి 0 మార్కు, అసలు దేవుడు లేడు. మరి సృష్టి ఎవరిదమ్మా? ఈ వర్షాన్ని కురిపిస్తుంది ఎవరమ్మా? నీకు ఆహారాన్ని ఇస్తుంది ఎవరమ్మా? ఎవరు? పంటలు పండిస్తుంది ఎవరు? ఈ ప్రకృతి చక్రం, ఈ విశ్వచక్రాన్ని, కాలచక్ర గతులను తిప్పుతున్నది ఎవరు చెప్పు? ఏమండి, ఇలాంటి వారి గురించి దేవుడు బైబిల్ ఎప్పుడో రాయించాడండి. ఒకసారి చూడండి, కీర్తన గ్రంథం 53వ అధ్యాయం మొదటి వచనం. కీర్తన గ్రంథం 53వ అధ్యాయము మొదటి వచనం. దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయములో అనుకుందురు. చూసారా? దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయములు అనుకుంటారు. చూసారా ఎంత చక్కగా దేవుడు రాయించాడు అంటే, క్రీస్తు పూర్వమే దేవుడు పలుకుతున్న మాటలు, భక్తుని ద్వారా రాయించిన మాటలండి. దేవుడు లేడు అంటారంట. హృదయములు అనుకున్న వారు వేదికలెక్కి ఆమె మాట్లాడుతుంది చూసారా? దేవుడికి 0 మార్కు, దేవుడు లేడు, నథింగ్. ఆ మధ్యకాలంలో స్టీఫెన్ హాకింగ్ అనేవాడు కూడా అన్నాడండి, అండి ఈ విశ్వం దేవుని సృష్టి కాదట. చూసారా? ఈ విశ్వం దేవుని సృష్టి కాదట. మరి ఎవరయ్యా? ఎవరు కలిగించారయ్యా? ఎవరు కలిగించారు? చూసారా? ప్రియమైన దేవుని పిల్లరా, దేవుడు లేడు అంటున్నారండి. అప్పుడు దేవుడు కలగ చేసుకోడండి. ఏమండి, దేవుడు కలగ చేసుకోడా? కలగ చేసుకున్నాడు. దేవుడు కలగ చేసుకున్నాడు. దేవుడు దహించు అగ్ని అయి ఉన్నాడు. ఒకసారి ఆ మాట చూడండి, హెబ్రీ రాసిన పత్రిక 12వ అధ్యాయము 29వ వచనం. హెబ్రీ రాసిన పత్రిక 12వ అధ్యాయము 29వ వచనంలో రాయబడింది, దేవుడు దహించు అగ్ని అయి ఉన్నాడు. దేవుడు దహించు అగ్ని అయి ఉన్నాడు. అలాగే ద్వితీయోపదేశకాండం 4వ అధ్యాయం 24వ వచనంలో కూడా ఉంటుంది. ద్వితీయోపదేశకాండం 4:24 వచనంలో కూడా ఉంటుంది, దేవుడు దహించు అగ్ని అయి ఉన్నాడు. ఎవరు? దేవుడు దహించు అగ్ని. దేవుడు ప్రేమామయుడు, కరుణామయుడు, కరుణిస్తాడు, దయ చూపిస్తాడు, ప్రేమ చూపిస్తాడు అని అనుకున్నాం.
ఆయన మాట విన్నప్పుడు, ఆయనకి లోబడినప్పుడు, ఆయనకి ఇవ్వాల్సిన గౌరవాన్ని మీరు ఇస్తున్నప్పుడు, అలాని దేవుణ్ణి వ్యతిరేకించి దేవుడే లేడు అంటే, ఏమండి, దేవుడే లేడంటే ఆ దేవుడు దిగితే ఎలా ఉంటుందో చూడండి. ఏమండి, ఆ లాస్ ఏంజల్ చూడండి, ఆ మంటల్లో చూడండి ఎలా కాలిపోతుందో చూడండి, ఎలా కాలిపోతుందో చూడండి. మంటలండి, కొన్ని వేల కోట్ల రూపాయల నష్టం జరిగిందండి. కొన్ని వందల వేల కుటుంబాలు రోడ్డున పడ్డాయండి, రోడ్డున పడ్డాయి. ఎందుకు జరిగింది తెలుసా? దేవుడి జోలికి వచ్చారు, దేవుడి జోలికి వచ్చారు అంటే దేవుడి జోలికి వచ్చారు. అందుకని దేవుడు కలగ చేసుకున్నాడు. ఏమండి, అందుకు నేను మరొక సంఘటన చెప్తాను, మరొక సందర్భాన్ని చెప్తాను. ఏంటో చెప్పమంటారా? ఏమండి, ఆ మధ్యకాలంలో టైటానిక్ షిప్, ఏమండి, టైటానిక్ షిప్ గురించి మనకు తెలుసు. దాన్ని తయారు చేసిన వాళ్ళు కూడా ఇలాగే మాట్లాడారు. అది ఒక అంశం ఏమండి, దాని గురించి మాట్లాడుకునే సమయం లేదు. ఏమండి, అది కూడా మాట్లాడుతూ ఏమండి, టైటానిక్ షిప్ని చేస్తూ చేస్తూ ఇది చాలా పెద్ద, ఏమండి, వాడ దీన్ని దేవుడు కూడా ముంచలేడు అన్నాడండి. ఏమండి, నీ గొప్పతనం చెప్పుకో, లేకపోతే నువ్వు చేసింది చెప్పు, అంతే. మరి దేవుడి జోలికి ఎందుకు వస్తావు నువ్వు? మాట్లాడుతూ దేవుడు కూడా దీన్ని ముంచలేడు అన్నాడండి. ఆ టైటానిక్ షిప్ వెళ్ళిపోయింది, మునిగిపోయింది, మంచు కొండలను ఢీకొట్టింది, మునిగిపోయింది. ఏమండి ఏమండి ఇప్పుడు ఎంతోమంది వేల మంది జల సమాధిగా మారిపోయారు. అప్పుడు ఏమండి జల సమాధిగా మారిపోయారు, టైటానిక్ షిప్ మునిగిపోయింది. మరి వాళ్ళు ఏమన్నారు? దేవుడు కూడా ముంచలేడు అన్నారు కదా. దేవుడి జోలికి వస్తే ఇలాగే ఉంటుందండి. ఎవరైనా దేవుడి జోలికి వచ్చారనుకో, దేవుడు లేడన్నా, దేవుడు కాదన్నా, దేవునికి వ్యతిరేకంగా మాట్లాడినా, వ్యతిరేకంగా ప్రవర్తించిన, దేవుని గురించి తప్పుడుగా వస్తే, ఆ దేవుని మాటలు చెప్పే క్రైస్తవుడి జోలికి వస్తే ఏం జరుగుతుందో ఏమండి, ఎన్నో సంఘటనలు మనం చూస్తున్నాం. అలాగే కాలిఫోర్నియాలో జరిగిన సంఘటన ఏంటండి? ఏమండి, కారు చిచ్చు మొదలైంది, మంటలు మంటలు చూడండి, కాలిపోతుంది కాలిపోతుంది. ఏమండి, ఏంటండి ఆ మంటలు, ఏంటండి ఆ మంటలు? ఏమండి, ఏంటి దీని గురించి బైబిల్లో దేవుడు ఒక మాట చదువుకొని మనం ముగించుకుందాం. గలతీ పత్రిక 6వ అధ్యాయం 7వ వచనం. గలతీ పత్రిక 6వ అధ్యాయం 7వ వచనాన్ని మనం ఆలోచించగలిగితే, మోసపోకుడి, మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు. రైట్. మనుష్యుడు ఏమి విత్తునో ఆ పంటే కోస్తాడు. మనుషుడు ఏమి విత్తునో ఆ పంటే కోస్తాడు, ఆ పంటే కోస్తాడు. దేవుడు లేడంటావా? ఈ విశ్వం దేవుని సృష్టి కాదంటావా? ఈ ప్రకృతి ఇంత చూస్తున్నా అనుభవిస్తున్నా ఇది దేవునిది కాదంటావా? ఎవడు చెప్పాడయ్యా? అండి, నువ్వు కలుగు చేసిన వస్తువు లేదంటే నీకెంత బాధ? నిన్ను కన్న తండ్రి లేడు అంటే నీకెంత బాధ? నీకు నాకు మనందరికీ పరలోకపు తండ్రి అయిన దేవుడు, ఈ విశ్వానికి సృష్టికర్త అయిన దేవుడు ఉన్నాడు. బస్సు నడిపే వారిని డ్రైవర్ అంటున్నాం. డ్రైవర్ ఉన్నప్పుడు అండి, ఫ్లైట్ నడిపే ఆయన పైలట్ అన్నప్పుడు, ఓడ నడిపేది కెప్టెన్ అని మనం అంటే, ఆయన ఉన్నప్పుడు ఈ ప్రకృతిని, ఈ విశ్వాన్ని, ఈ సృష్టిని నడిపిస్తున్న, ఈ కాలచక్ర గమనాలను నడిపిస్తున్న దేవుడు లేడా? దేవుడు లేడా? ఉన్నాడు. దేవుడు ఉన్నాడు. దేవుడు లేడు అన్నందుకు మన ముందు కళ్ళ ముందు దేవుడు చూపించాడు. కాలిఫోర్నియా మంటల్లో ఎలా కాలిపోతుందో దేవుడు చూపించాడు. ఇప్పటికైనా బుద్ధిహీనులారా, దేవుని గురించి బుద్ధిహీనంగా మాట్లాడకండి. దేవుడు ఉన్నాడని నమ్మండి. దేవుడికి భయపడండి. దేవుడికి కోపాగ్ని నుండి తప్పించుకోండి. జాగ్రత్త, దేవుడు ఉన్నాడు.